Welcome to Star9 News.
కావలిలోని పాతూరు శనివారం పసుపుమయమై కనిపించింది. కావ్య కృష్ణారెడ్డి తన ఎన్నికల ప్రచార వ్యూహాన్ని ప్రారంభించినట్లుగా కావలి పాతూరు కావ్య రావాలి, కావాలి మారాలి అంటూ నినాదాలతో పాతూరు మారుమోగింది. టీడీపీ శ్రేణులతో వచ్చిన కావ్య మాట్లాడుతూ స్వచ్ఛమైన మనసున్న పాతూరు వాసులు తమని తప్పకుండా ఆశీర్వదిస్తారని మీ ముంగిటికి వచ్చానని అన్నారు. ఒక పక్క పోలేరమ్మ, మరో పక్క కృష్ణుడు మధ్యలో చెబుతున్న మీ బిడ్డగా ఆశీర్వదించి మీకు సేవ చేసే అవకాశాన్ని కల్పించమని కోరుతున్నానని కావ్య కోరారు. రాబో ఎన్నికల్లో కావ్యని గెలిపిస్తే కావలి అభివృద్ధి ఏంటో చూపిస్తానని అన్నారు.
తండ్రులకి, తాతలకి అందరికీ కూడా నన్ను ఆశీర్వదించమని పేరు పేరున కోరుకుంటున్నా. చెందినటువంటి ఒక రైతులాగానే నేను కూడా రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తినే కాబట్టి రైతుల యొక్క కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా, ఒక రైతు బిడ్డగా మీ ముందుకు వచ్చాను. మీ గ్రామంలో ఉన్నటువంటి పోలేరమ్మని అడగటానికి వచ్చాను, కృష్ణుణ్ణి ఆశీర్వదించమొచ్చాను, తర్వాత మీ దీవెనలు కావాలని వచ్చాను. అందరూ కలిసి ఇటువైపున కృష్ణుడు, అటువైపు పోలేరమ్మ, అదేవిధంగా రైతులందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఒక్క అవకాశం ఇవ్వండి, పాతూరు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రైతుల యొక్క కష్టాలు, రైతుల యొక్క ఇబ్బందులు తెలిసిన వ్యక్తిని కాబట్టి ఈ రోజున పాతూరులో ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈ రోజున మన పట్టణం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పొలాలకు రేట్లు వస్తుంటాయి, ఈ రేట్లు వస్తున్నాయి కాబట్టి వాల్యూ వస్తుందే తప్ప ఈ రోజు రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. ఇక్కడ వేసే లేఅవుట్లన్నీ కాలువలు పూడుస్తున్నారు. దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కూడా మేము గమనించాం. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టుగానే ప్రతి కాలువని తీసి రైతులకు నీళ్లు అందించేదానికి కృషి చేస్తాం. లేదు, పాతూరికి ఒక సంస్కారం ఉంది, ఎవరు వచ్చినా కలుపుకుంటారు. అయ్యప్పరెడ్డి పుట్టిన గడ్డ ఇది. కానీ ఈ రోజున మనం కూడా క్యాన్వాస్ చేసుకోవడానికి వస్తే ఇంత ఘోరంగా కటౌట్లు కట్టినంత మాత్రాన కటౌట్లకు ఓట్లు పడవు ప్రతాప్ రెడ్డి. కటౌట్లు కటౌట్లుగానే మిగిలిపోతాయి ప్రతాప్ రెడ్డి. నువ్వు పట్టే ప్రతి కటౌట్కి వేల ఓట్లు నాకు రాబోతున్నాయి. నన్ను ఆశీర్వదించబోతున్నారు, నన్ను దీవించబోతున్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రి.